Hello! Hi! Welcome to in my kitchen official. హా! ఇంకా రాలేదేంటా అనుకుంటున్నారా? వచ్చేసానండి. కొంచెం లేట్ అయిపోయింది అంతే. సర్లే అని చెప్పేసేసి మా వారు నేను చికెన్ తీసుకొస్తా ఇవాళ వంట చెయ్యి అని చెప్పేసేసి వెళ్ళాడండి. సర్లే వన్ కేజీ తీసుకొస్తాడో, ఎంత తీసుకొస్తాడో చాలానే తీసుకొస్తాడు కదా! వెరైటీగా చేసేసుకుందామని నేను ఎదురు చూశాను. కానీ చికెన్ మాత్రం కొండెక్కి కూర్చుందంటండి. రేటు మాత్రం చాలా ఉందంట. టూ సెవెంటీ రూపీస్ కేజీ అంటండి. అందుకనే ఫోర్ హండ్రెడ్ మాత్రమే తీసుకొని వచ్చారు. సర్లే ఏం చేద్దామని చెప్పేసేసి నేను ఏ విధంగా అయితే కర్రీ బాగా చ- బాగా రావాలి, అలాగే అందరికీ సరిపోవాలి అని చెప్పేసేసి నేను ఇలా వంట చేశాను. అదేంటో తెలుసా అండి? ఆంధ్రుల మాత తెలంగాణ శ్వాస గోంగూర అండి. ఈ గోంగూరతో చికెన్ కర్రీ ఎలా చేసుకుందామో చూసేద్దామా? ఇంకెందుకు లేటు? ఇలా నేను చికెన్ తీసుకొచ్చిన దాన్ని మంచిగా ఫ్రెష్‌గా చేసేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసి వాటర్ పెట్టేసేసుకొని అలా సాల్ట్ వాటర్‌లో కొంచెం ఆ చికెన్ని నానబెట్టేసేసుకున్నానండి. తర్వాత వచ్చేసేసి ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ కడాయి పెట్టేసుకున్నాను. ఈ కడాయిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకున్నాను. తీసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం చిటికెడు పసుపు వేసేసుకున్నాను. అలాగే మనం గోంగూర వేసుకుంటున్నాం కాబట్టి ఈ గోంగూరకి కాంబినేషన్ ఏంటంటే ఎండుమిర్చి. ఈ ఎండుమిర్చి అనేది లేకపోతే గోంగూర టేస్ట్ అనేది వేస్ట్ అనమాట. అలా ఉంటుంది. అందుకనేసి ఒక ఎండుమిర్చి మాత్రం ఒక ఫోర్ ఫైవ్ ఎండుమిర్చిని నేను చిన్న చిన్న వక్కలుగా చుంచేసేసేసుకొని అలా వేసేసుకున్నాను. అవి మాత్రం కొంచెం రెడ్ కలర్లోకి రావాలి. మొత్తం ఎండుమిర్చి అనేది ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్రై అయిన ఎండుమిర్చిల్లో ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే రెండు మూడు రెబ్బల కరివేపాకు కూడా వేశాను. తర్వాత వచ్చేసేసి నేను ఇందులోకి గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పేసేసి ఆనియన్స్ మాత్రం ఒక ఫోర్ ఆనియన్స్ పెద్దవి తీసేసుకొని అలాగే మనకు వీలైనంత సన్నగా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని ఇందులో వేసేసాను. వేసేసేసుకొని ఇది మాత్రం ఉల్లిగడ్డ ముక్కలు మాత్రం బాగా రెడ్ షేడ్లోకి, అదేనండి బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు కూడా ఇలా గరిటెతో కలుపుతూ జస్ట్ హై ఫ్లేమ్ మీద పెట్టేసేసుకొని కొంచెం అలా తిప్పుతూ అలా ఒక ఫైవ్ మినిట్స్ దాకా వెయిట్ చేయాలండి కంపల్సరీ. అలా వెయిట్ చేసిన తర్వాత ఇలా బ్రౌన్ షేడ్లోకి ఇలా ఆనియన్స్ మారిపోయాయి కదా, చూస్తున్నారు కదా. ఇలా మారిపోయిన దాంట్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వే- యాడ్ చేసేసాను. యాడ్ చేసేసుకుని మరొకసారి పచ్చివాసన పోయే వరకు కూడా వేసేసుకున్నాను, వేయించాను. వేయించిన తర్వాత ఇందులోకి నేను వచ్చేసేసి ఒక చిన్నవి రెండు మీడియం సైజు టమాటా ముక్కలు అనేది నాకు చిన్న సైజు వచ్చేంత వరకు కూడా తరుక్కొని ఇందులో వేసేసుకున్నాను. అదేవిధంగా అవి కూడా just two seconds three seconds ఆ టమాటా ముక్కలు కూడా మగ్గే వరకు కూడా అలా స్టవ్ మీద ఉంచేసేసుకొని ఇప్పుడు చెప్పాను కదా మన ఆంధ్రుల మాత తెలంగాణ శ్వాస ఈ గోంగూరని రెండు మూడు సార్లు వాటర్లో వాష్ చేసేసుకొని ఏం మట్టి లేకుండా శుభ్రంగా చేసేసుకొని నేను ఇది ఒక రెండు కట్టలు తీసేసుకున్నానండి. ఆ రెండు కట్టల్ని శుభ్రంగా వాష్ చేసుకున్న ఆకులని ఇలా డైరెక్ట్ వీటిని ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు, శుభ్రంగా వాష్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇలా ఆకుల్ని అందులో వేసేసి ఆ టమాటో ఆ గ్రేవీ టైప్ దాంట్లో వేసేసుకొని ఇప్పుడు పోపులో వేసేసుకొని ఇలా ఒకసారి హై ఫ్లేమ్ మీద, తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసేసుకొని స్లోగా తిప్పుతూ ఉంటే, మనం గరిటెతో అక్కడే ఉండేసి తిప్పుతూ ఉంటే ఆ గోంగూర అనేది జస్ట్ ఒక టూ రెండు మూడు సెకండ్లలో కూడా మనకి మొత్తం అలా కరిగిపోతుందండి. ఇప్పుడు దాన్ని ఒకసారి కలిపేసేసుకొని నేను దీంట్లోకి మాత్రం కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది కాబట్టి నేను ఒక హాఫ్ టీ స్పూన్ ముప్పావు టేబుల్ స్పూన్ అంత కారపొడి వేసాను. అలాగే వచ్చేసేసి సాల్ట్ వేసేసుకున్నాను, తగినంత సాల్ట్ వేసేసుకున్నానండి. ఈ సాల్ట్ మాత్రం చేయితో ఏ కర్రీ చేసుకున్నా కానీ మనం ఒకసారి మన చేయితో సాల్ట్ మాత్రం అలా వేసామనుకో ఆ టేస్ట్ అనేది మన హస్తాలతో వేస్తాం కాబట్టి ఆ టేస్ట్ అనేది మైమర్చిపోతుందనమాట. అందుకే నేను సాల్ట్ వేసేటప్పుడు ఏంటంటే స్పూన్తో కాకుండా చెయ్యినే వాడతాననమాట. మీరు కావాలంటే స్పూన్తో కూడా వాడుకోవచ్చు. నేను అలా వేసేసి కొంచెం ఒకసారి కలిపేసేసాను ఉప్పు కారం అనేది. ఇప్పుడు కలిపిన తర్వాత నేను ఇందాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నేను సాల్ట్ వాటర్లో ఈ చికెన్ అనేది నానబెట్టేశానండి. ఎందుకంటే సాఫ్టీగా ఉంటుంది కాబట్టి చికెన్ అనేది ఈ గోంగూర కూడా తొందరగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అందుకనే కంపల్సరీ సాల్ట్ వాటర్లో చికెన్ నానబెట్టేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఈ చికెన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఈ గోంగూరలో వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, గరం మసాలా కాదండి ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఈ దీంట్లో గరం మసాలా వేసుకోకున్నా పర్లేదు, బాగుంటుంది. మసాలాలు పడని వాళ్ళు ఇక్కడికి స్టాప్ చేసుకుంటే సరిపోతుంది ధనియా పౌడర్తోని. నేనైతే మనం తింటాం ఎలా చికెన్ వేసేసుకున్నాం కదా, గరం మసాలా లేనిది ఆ టేస్ట్ అనిపించదు కదా, అందుకే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. అది ఏంటంటే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి మూడు వేయించిన పౌడర్ని గరం మసాలాగా పెట్టుకుంటా అని చెప్పాను కదా ప్రతి వీడియోలో. ఆ గరం మసాలా పావు టేబుల్ స్పూన్ అలా వేసేసుకొని ఇలా ఒక్కసారి కలిపేసేసుకోవాలి. కన్ఫర్మ్గా మొత్తం కలిసే వరకు కూడా మొత్తం గరిటతో ఒకసారి తిప్పేసుకోవాలండి. తిప్పిన మీద తిప్పేసేసుకొని దీంట్లో ఏం వాటర్ లేవు కదా, ఇప్పుడు జస్ట్ ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టేసుకోవాలి. ఆ మూత పెట్టిన తర్వాత జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి అలా మూత తీసి కలిపేసుకోవాలండి మధ్యలో. ఎందుకంటే అది గోంగూర కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, గిన్నెకి అతుక్కునే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకనే ఒక టెన్ మినిట్స్ అయితే నేను అలా వదిలిపెట్టేశాను. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో అనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వదిలిపెట్టానండి. ఇప్పుడు ఆ చికెన్ మనం సాల్ట్లో నానబెట్టాం కాబట్టి దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసింది. చూసారా, అసలు వాటర్ పోయాల్సిన అవసరం లేదు, అలా పైకి వచ్చేసేసింది. కానీ చూస్తే మనకి ఉడికిపోయిందేమో, మొత్తం కర్రీ మొత్తం అయిపోయింది అని అనిపిస్తుంది. కానీ చికెన్ మాత్రం ఉడకదండి కొంచెం. అందుకని చెప్పేసి ఇంకోటిసేపు చికెన్ కంపల్సరీ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఉడకలేదు కాబట్టి నేను ఒక మీకు తగిన విధంగా కొన్ని వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ అవసరం లేదు మాకు ఇలానే తింటామంటే సిమ్లో పెట్టేసేసుకొని ఇంకొంచెం దగ్గరగా దగ్గరగా ఉడకబెట్టేసేసుకుంటే సరిపోతుందండి. నాకైతే కొంచెం ఇంకొంచెం సాఫ్ట్గా కావాలి అనిపించింది చికెన్, అందుకనే ఒక కప్పు నిండా వాటర్ తీసేసుకొని అందులో వేసేసుకొని చూస్తూ వేసుకున్నానండి. మనకి వాటర్ ఎంత కావాలో చూసుకొని వేసేసుకోవాలంతే. నేనైతే ఇలా వన్ కప్పు వాటర్ పోసేసి ఒకసారి కలిపానండి. కలిపేసేసి మరొకసారి కూడా మళ్ళీ మూత పెట్టేసేసి ఇప్పుడు నేను హై ఫ్లేమ్ మీద జస్ట్ ఒక three minutes four minutes high flame మీద పెట్టేశాను. తర్వాత మళ్ళీ స్లో మీడియం మీడియం ఫ్లేమ్ మీద పెట్టేశాను. పెట్టేసేసుకొని జస్ట్ అట్లా ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసి మూత తీసాను. చూసారా, ఇందాక మనం కప్పు వాటరు ప్లస్ అందులోకి వచ్చిన వాటర్ కూడా మొత్తం ఇనికిపోయాయండి. గ్రేవీ అనేది మొత్తం పోయింది. ఇప్పుడు మంచి థిక్నెస్ గ్రేవీ అనేది వచ్చేసింది మనకు గోంగూర చికెన్లో. చూడండి, చూస్తేనే ఆహా అనిపిస్తుంది కదా. ఇప్పుడు చికెన్ ముక్కలు కూడా ఉడికిపోయాయండి. ఇదంతా జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది నాకు ఈ కర్రీ అవ్వడానికి. పైనుండి నాకు కొత్తిమీర అనేది ఫ్లవర్ వచ్చిన కొత్తిమీర అనేది దొరికిందండి. ఈ ఫ్లవర్ వచ్చిన కొత్తిమీర వేయడం వల్ల ఏంటంటే ఆ టేస్ట్ ధనియాల టైప్లో ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది ఇంకొంచెం సువాసనగా ఉంటుంది. చికెన్ కూడా చాలా బాగుంటుంది. అలా కొత్తిమీర పైనుండి చల్లేసేసుకొని ఇలా దించేసానండి. రెడీ అయిపోయింది. ఇంకెందుకు, ప్లేట్లో అన్నం పెట్టేసేసుకొని రెండు ముక్కల ఉల్లిగడ్డ పక్కన పెట్టేసేసుకొని ఈ కర్రీ వేసేసుకొని తిన్నామంటే ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. సూపర్ అంటే సూపర్. ఇంకెందుకు లేటు, మీరు ఇలా కన్ఫర్మ్గా కంపల్సరీ ఈ చికెన్ గోంగూర అనేది మీరు ట్రై చేయండి. నేను నా స్టైల్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో తర్వాత కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ప్లీజ్ ఏమనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకొంత ఇంకా నా చాలా వీడియోస్కి సపోర్ట్ చేయండి ప్లీజ్.